తగ్గిపోయినాయి. మన జిఎస్టీ 28 నుంచి 18, 14 కూడా దసరా కాదు, జిఎస్టీ తగ్గించింది, సెంట్రల్లో తగ్గించింది. బైకులు రేటు తగ్గినాయి, దాదాపు 10% తగ్గింది. అవి కాస్ట్ ఎక్కువ కాబట్టి అవి తక్కువ తగ్గుతుంది, కాస్ట్ తక్కువ తగ్గుతుంది. ఇదంతా 93,000 ఏముంది బండి, 93,000 డైరెక్ట్ ఇవ్వాలి కదా, వీళ్ళకి డైరెక్ట్ ఇవ్వాలి అంటే క్యాష్ ఇస్తారులే, బండి ఇవ్వకపోయినా క్యాష్ ఇస్తారు. ఫస్ట్ ప్రైజ్ వచ్చింది 83,000కు వచ్చింది అబ్బాయి.
మణికంఠ సారీ.
10,000 10,000 తగ్గినాయిరా. దసరా ఆఫర్ కాదు, జిఎస్టీ తగ్గింది. జిఎస్టీ రెండు కేటగిరీలే పెట్టాడు.
అదేవిధంగా అమరావతి వారు బహుకరిస్తున్నారు.
అలా చూపెట్టు, నీ సెల్ ఓపెన్ చేసి తిప్పినా చూపెట్టు.
ఐదో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని పయ్యావుల బాలయ్య గారి జ్ఞాపకార్థం వారి మనముడు సొప్పగడ్డి జగదీష్ భవానీ నాయుడు గారు, circle inspector of police Bayyaram వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని మట్టా చినసుబ్బయ్య గారి కుమారుడు వెంకట్రావు గారి జ్ఞాపకార్థం పవన్ కళ్యాణ్ గారి అభిమాని బంగారమ్మ గారి నరసింహారావు గారు వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని శివసాయి ఫెర్టిలైజర్స్ తలారి పిచ్చయ్య గారి కుమారుడు సాంబశివరావు గారు బయ్యారం వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని విన్నకోట వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి యొక్క సత్యమణి విన్నకోట కుమారి గారు, వారి యొక్క కుమార్తెలు గుంటుపల్లి సునీత గారు, పల్లంశెట్టి నాగలక్ష్మి గారు, కడియం నరసింహారావు గారు, మాధవి గారు బయ్యారం వారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ ధన్యవాదములు.
చాలా చూసుకోండి, సెల్లో చూసుకోండి ఓపెన్ చేసి మరి. SSR BULLS అని కొట్టాను, యూట్యూబ్లో వచ్చింది.
రావాలి, త్వరగా రావాలి. జ్ఞాపక బహుకరణ
అన్ని పని.
6వ తేదీ నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగంలో 12,000 రూపాయల బహుమతి బహుకరిస్తున్నటువంటి శివసాయి ఫెర్టిలైజర్స్ తలారి పిచ్చయ్య గారి కుమారుడు సాంబశివరావు గారు బయ్యారం వారికి ధన్యవాదములు
ఎస్ఎస్ఎన్ బుల్స్ అని కొట్టుకోవాలా?
SSR
తెలియజేస్తూ రాబోయే జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
కోయిలాంజలి గారు తల్లిదండ్రులు 40 ఎకరాలకు ఇద్దరే పుట్టారు.
బాబాయ్ ఒక స్టెప్ వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి రండి బాబాయ్,
మీ ఇద్దరు అంటే వెనక్కి రండి.
కొద్దిగా వెనక్కి రండి.
మొత్తం ప్రకటించినటువంటి 8 బహుమతుల్లో 7 బహుమతులు అందరూ కూడా డోనర్స్ డొనేట్ చేస్తున్నారు. రెండవ బహుమతి 60,000 రూపాయలు మాత్రం ఖాళీగా ఉంది. మీ ఉత్సాహవంతులైనటువంటి బహుమతి దాతలు ఎవరైనా ఉంటే కమిటీ వారిని సంప్రదించి మీ పేరు నమోదు చేస్తామండి. తలారి పిచ్చయ్య గారి కుమారుడు సాంబశివరావు గారు బయ్యారం వారిని ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
పోయింది మొన్న పెద్దలు
శ్రీను మెమెంటో బహుకరణ చూడండి త్వరగా.
ఫోన్లో ఉండి లేవు.
శివసాయి ఫర్టిలైజర్స్ బయ్యవరం తలారి సాంబశివరావు గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమాని సత్కరించవలసిందిగా. 6వ తేదీన జరిగే సీనియర్స్ విభాగంలో 7వ బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని వారు బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ వారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లేదు, ఇంకా 10 అయిద్ది, నాకు అయిపోలేదు. ఇంకా లేదు భయ్, ఇంకా తినలేదు భయ్య. చెప్పు. లేదు లేదు, అయిపోయిందా సర్దుకోవడం? వచ్చానా? పడుకోవడానికి ఉంటుందంటే వస్తా, లేకపోతే మీ ఇష్టం. సరే వస్తాను, తినేసి వస్తాను, మీరు తినండి. ఫుడ్ ఏంది మరి? సరే ఉంచితే కొంచెం ఉంచండి. లేదు, ఇంక ఇటు నుంచి అటే వస్తా, మళ్ళీ ఇంటికి పోను. ఇంకేమన్నా ఇంకా అటే వస్తా, వైట్ షర్ట్ ఉంది కదా, సరే వస్తున్నాను. పోయిండు పోయిండు ఇంటికి పోయిండు. తీసుకొస్తా పోయి.
250 అడుగుల దూరాన్ని 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నది.
6th senior పందెం బ్రో. ఫస్ట్ బహుమతి హెచ్ఎఫ్ డిలక్స్ బైక్.
అడుగుల దూరాన్ని 1 నిమిషము 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
వస్తారు బ్రో, ఈరోజు అనౌన్స్మెంట్ చేస్తారు. ఈరోజు అనౌన్స్మెంట్ చేస్తారు. పడుగు మందే అది
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
వద్దులే.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. పెరుమాళ్ళు సంజయ్ కుమార్ గారు గడిగిరేవుల, మేకల భానుజ గారు బేతంచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సో రాదు, ఈరోజే రావాలి లెక్క ప్రకారం.
లైవ్ బిజీగా ఉండాలి.
ఒక కుర్చీ ఇప్పి బాబా, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి.
డైరీ కూర్చున్నారు కూర్చుని బరాబీ కొరకు
మళ్ళీ లోపల
మొత్తం బుల్లయ్య ఎన్ని చేతలు ఉన్నాయి?
ఓ ఇంకా 7 ఉన్నాయి, 7 ఉన్నాయి, 17 జతలుగా 9ఏగా.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
వాళ్ళు లేప మాకులే, మన వాళ్ళని లేప మాకులే. అటు స్టేజ్ కల్లా ఏమైనా దొరుకుతుంది చూడు.
పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగిరేవుల, మేకల భానుజ గారు బేతంచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ ప్లేస్ కూడా దాదాపుగా కొంతమంది ఉత్సాహవంతులైనటువంటి పశు ప్రేమికులు ఇప్పటి వరకు 23,000 వరకు కూడా పేరు నమోదు చేసుకున్నారు. 23,000 రూపాయలు ప్రకటించారు. మిగిలిన అమౌంట్ కూడా ఉత్సాహవంతులైనటువంటి రైతు సోదరులు, పశు ప్రేమికులు ఎవరైనా ఉంటే ప్రకటించి పేరు నమోదు చేసుకోవాలి. 10వ జతగా వెంకట సాయి గణేష్ గారు, గణేష్ ఆశీస్సులతో DPR memorial DCSR bulls D Venkata Sai Bhavith Reddy గారు, విద్య అయోధ్య నగర్ మీ జత రావాలి.
రే నెక్స్ట్ తోట కనపడి బాగా అయ్యే ఫస్ట్ ఒకటి అవి చూసి పోదు కానీ 8ంటికి ఇస్తారు టోకెన్లో. నెక్స్ట్ దాతే 10ది
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
9
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అయ్యి ఉండే
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
తిప్పుతూ ఏంది పోనీ వాడు పోనీ, అక్కడ మనకు వచ్చే 10,000 కానీ. సీనియర్ పందెం 6వ తారీఖు పెడుతున్నారు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 10వ జత వారు బయలుదేరి రావాలి. 11వ జత వారు గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్స్ ఆశయ్ రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 10వ జత వారు బయలుదేరి రావాలి.
ఏందంట?
11వ జత వారు రెడీగా ఉండాలి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది.
దొంగ చూడురా పైన మొదటి స్థానంతో ఎక్కువ కొని అంట. మళ్ళీ బాబాయ్
10వ జత వారు బయలుదేరి రావాలి, రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని 11వ జత వారు రెడీగా ఉండాలి.
దీంట్లో ఏం పడి ఆగండి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏంటిది? 15.
డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత రావాలి. 5 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఊరే లేచినాయి.
4 నిమిషంలో ఉన్నది.
టోకెన్ తీసుకుని వస్తుందా? అది అటు ఇటు తిప్పు, జూమ్ చేయి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
సాయి గడగడ తిప్పురా ఒక దెబ్బ. చూడటానికి
3 నిమిషములు ఉన్నది.
చాలా బాగుంది, జూమ్ తగ్గట్లేదు. అరణి అమ్మ ఒక తగ్గ. అదేంది?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగిరేవుల, మేకల భానుజ గారు బేతంచెర్ల వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషంలో ఉన్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
రేపు పోతారా ఇప్పుడు? అక్కడ పోయి ఫోన్ చేయి.
అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 90 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 90 అడుగుల దూరాన్ని లాగాలి మొదటి స్థానంలో కొనసాగాలంటే. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 30 సెకండ్లు ఉన్నది. నువ్వు తర్వాత చూద్దు కానీ లేగే అక్కడ. పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగిరేవుల సమయము పూర్తయినది. హలో, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాళ్ళ సంజయ్ కుమార్ గారు గడిగిరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా, మేకల భానుజ గారు బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 3490 అడుగుల 3 అంగుళములు.
అవునవును, బాగా తోలినా ఇప్పుడు.
3490 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.